సో లాస్ట్ టైం మనం చేసిన ఒక వీడియోలో ఈ రేషన్ కార్డ్ సంబంధించి అంటే ఈ ration card card pool type డేటాలో కొంతమందికి NFSA అని కొంతమందికి స్టేట్ అని ఉంటుంది ఎందుకు అని చెప్పేసి ఒక వీడియో చేయడం జరిగింది లాస్ట్ వీడియో అనేది. సో దాని కింద కొంతమంది కొన్ని ఇంపార్టెంట్ డౌట్స్ అడిగారండి. దాంట్లో కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్ తీసుకుని ఈ రోజు నేను దానిపై క్లారిటీ ఇస్తాను. సో వీడియోలోకి వెళ్లే ముందు నా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి ఒక లైక్ వేసుకోండి. సో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే జోయఫ్రీన్ అడుగుతున్నారు, హాయ్ అన్న నమస్తే అన్న, అప్పుడు ప్రజాపాలన అప్లికేషన్ లో మా అత్త వాళ్ళతో కలిసి ఉన్న రేషన్ కార్డ్ నెంబర్ యాడ్ అయ్యింది. ఇప్పుడు నాకు కొత్త రేషన్ కార్డు వచ్చింది. ప్రజాపాలన అప్లికేషన్ ని ఆన్లైన్ లో సెర్చ్ చేస్తే ఓల్డ్ రేషన్ కార్డ్ నెంబర్ చూపిస్తుంది, మా అత్తయ్య ఫోన్ నెంబర్ చూపిస్తుంది. ఇప్పుడు ఎంపీడీఓ ఆఫీస్ కి వెళ్ళి నా కొత్త రేషన్ కార్డ్ నెంబర్ యాడ్ చేయించొచ్చా? ప్లీజ్ రిప్లై ఇవ్వండి అన్న. మేము మా అత్త వాళ్ళతో డివైడ్ అయ్యి సెపరేట్ గా ఉంటున్నాము, ప్లీజ్ నాకు సొల్యూషన్ చెప్పండి అన్న అని అడుగుతున్నారు. యాక్చువల్ గా మీరు ఒక ప్రజాపాలన అప్లికేషన్ పెడేటప్పుడు ఒక మిస్టేక్ చేశారండి. ప్రజాపాలన అప్లికేషన్ పెడేటప్పుడు చాలా మంది ఏం చేశారంటే ఒకే రేషన్ కార్డు ఉన్నప్పటికీ కూడా ఈ కొడుకు కోడలు అంటే సపరేట్ ఫ్యామిలీగా, అత్త మామ ఈ సపరేట్ ఫ్యామిలీగా ప్రజాపాలన దరఖాస్తు చేయడం జరిగింది. అంటే ఎవరి కుటుంబం అంటే ఇప్పుడు అత్త మామ పేరు మీద అత్త మీద రేషన్ కార్డు ఉందనుకోండి, అత్త మామ కింద వాళ్ళ రేషన్ కార్డు నెంబర్ వేసేసి అందులో ఉన్న కొడుకు కోడల్ని అంటే కోడలు కొడుకు సపరేట్ అయిపోయి ఆ కోడల పేరు మీద కోడలిది కొత్తగా పెళ్లి ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ అప్పుడు కొత్త పేర్లు ఎక్కలేదు, రేషన్ కార్డులో యాడ్ కాలేదు చాలా మందికి. అట్లా కోడలు సపరేట్ గా ఉంటది అనమాట. అప్పుడు ఏం చేశారంటే ఇప్పుడు లేడీస్ పేరు మీద ప్రజాపాలన తీసుకున్నారు కదా, అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఈ లేడీస్ పేరు మీద ప్రజాపాలన స్లిప్ రాసి దాని కింద వాళ్ళ హస్బెండ్ పిల్లల పేరు రాయడం జరిగింది. అట్లా ప్రజాపాలన సంబంధించిన సపరేట్ ఐడి క్రియేట్ అయ్యింది. సో మీరు గనక అప్పుడు గనక మీ అత్త మామలు సపరేట్ గా ఒక ప్రజాపాలన స్లిప్, మీరు ఒక సపరేట్ ప్రజాపాలన స్లిప్ తీసుకుని ఉండి ఉంటే ఈ రోజు మీకు ఆ ప్రాబ్లం వచ్చేది కాదు. ఎందుకంటే మీ పేరు మీద మీ ఆధార్ కార్డు మీద సపరేట్ మీకు ఒక ప్రజాపాలన స్లిప్ ఉంటుంది కాబట్టి మీరు డైరెక్ట్ ఎంపీ ఆఫీస్కి వెళ్ళేసి మీరు ఆ రేషన్ కార్డు నెంబర్ లింక్ చేసుకోవచ్చు, దానికి ఫ్రీ కరెంట్ తీసుకోవచ్చు, ఫ్రీ గ్యాస్ కనెక్షన్ ఏవైతే ఇస్తుందో గవర్నమెంట్ అవన్నీ తీసుకునే ఛాన్స్ ఉండి ఉంటుండే. కానీ ఇప్పుడు ఏమైందంటే ఒకటే రేషన్ కార్డు ఇచ్చి ఒకటే ఫ్యామిలీ కింద మీరు ప్రజాపాలన పెట్టేసుకున్నారు. అంటే ప్రజాపాలన మీద ఒకటే ఫ్యామిలీ, తర్వాత రేషన్ కార్డు తీసుకున్నారు ఓకే, కానీ మీరు మళ్ళీ మీకు ఆ స్కీమ్ కావాలన్నా సరే మీరు మళ్ళీ ప్రజాపాలన అప్లికేషన్ కొత్తది పెట్టుకోవాలి. మీరు కొత్తది పెట్టుకోవాలంటే గవర్నమెంట్ అవకాశం ఇవ్వాలి. గవర్నమెంట్ మీకు అవకాశం ఇచ్చినప్పుడు ప్రజాపాలన సంబంధించి అప్పుడు మీరు అప్లికేషన్ పెట్టుకొని దానికి మీరు ఏమైనా స్కీమ్స్ ఉంటే అప్లికేషన్ పెట్టుకొని ఉంటుంది. సో ఇప్పుడైతే ఏమీ లేదండి, ఎందుకంటే ఆ ప్రజాపాలన స్లిప్ అనేది మీ అత్తగారిది, అది మీది కాదు అది. సో మీది ఇప్పుడు లేదన్నట్టు మీరు అప్పుడు సపరేట్ పెట్టుకుని ఉంటే ఇప్పుడు ఈ రోజు ఈ ప్రాబ్లం వచ్చే ఉండేది కాదు. వీలైతే అడగండి. మరి అడగాల్సిందంటే మేము ప్రజాపాలన అప్లికేషన్ పెట్టేటప్పుడు ఇప్పుడు మేము ప్రజాపాలన అప్లికేషన్ పెట్టుకోవచ్చా కొత్తది అని చెప్పేసి అడగండి అంతే. ఇంకా మీరు మీ అత్తగారిది చేంజ్ చేస్తామంటే చేంజ్ చేయడానికి ఉండదు, ఎందుకంటే దాని డాటా అనేది ఆల్రెడీ ఫీడ్ అయి ఉంటుంది దాంట్లో, దాన్ని చేంజ్ చేయడానికి కానీ ఎడిట్ చేయడానికి కానీ ఆప్షన్ లేదు. మరి ఒకవేళ అడిగితే అడగండి ఎంపీడీఓ సార్ని, మరి ఏమంటారో అడగండి. దీంట్లో అయితే వేరే ఆల్టర్నేట్ అయితే లేదు, వాళ్ళ చేంజ్ చేయడానికి ఉండదు. మీరు కొత్త అప్లికేషన్ పెట్టుకుంటే మీకు ఏ ప్రాబ్లం లేదు, ప్రభుత్వం ఇచ్చేంత వరకు వెయిట్ చేయండి. నాకు తెలిసి అయితే ఎటువంటి అవకాశం అయితే లేదండి మీకైతే. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అన్న, మాకు హైదరాబాద్ లో రేషన్ కార్డు ఉంది, ఇది విలేజ్ లో పని చేస్తుందా? క్యాస్ట్ ఇన్కమ్ ఎక్కడ తీసుకోవాలి? ఇది విలేజ్ లో పని చేస్తుందా మరి పని చేస్తుందని మీకు క్లారిటీ లేదండి. అంటే మీరు విలేజ్ లో రేషన్ తీసుకుంటున్నారా, హైదరాబాద్ తీసుకుంటున్నారా, క్లియర్ లేదు. అయితే ఇక్కడ క్యాష్ ఇన్కమ్ గురించి మీరు అడిగారు కాబట్టి చెప్తాను నేను. మీకు రేషన్ కార్డు సంబంధించి తెలంగాణలో ఎక్కడ ఉన్నాయండి, కానీ మీ ఆధార్ కార్డ్ అడ్రస్, మీ రెసిడెన్షియల్ అడ్రస్ ఏదైతుందో ఎక్కడ ఉంటే అక్కడ ఆ మండలానికి సంబంధించి క్యాష్ ఇన్కమ్ ఇస్తారు. అంటే మీరు ఎక్కడ ఉంటున్నారో అక్కడ మండలానికి సంబంధించి ఆఫీసర్లు మీ మీరు పలానా దగ్గర ఉంటున్నారు కాబట్టి వాళ్ళు ఎంక్వైరీ చేసి అవును వీళ్ళు పలానా వాళ్ళు ఇక్కడే ఉంటారు, వీళ్ళు క్యాష్ అని చెప్పేసి వాళ్ళు వెరిఫై చేసి ఇవ్వాలి. కానీ మీరు ఎక్కడో ఉంటే ఇక్కడ విలేజ్ సంబంధించి క్యాష్ ఇన్కమ్ తీసుకొని ఉండదు మీకు. ఒకవేళ మీకు ఓన్ హౌస్ ఉండి మీరు బతుకు తెరువు కోసం అక్కడ పోయి ఉంటే ప్రాబ్లం లేదు, కానీ మీకు హైదరాబాద్ లో అన్ని ప్రూఫ్స్ ఉండి మీకు విలేజ్ లో క్యాష్ ఇన్కమ్ కావాలంటే ఇవ్వరు. విలేజ్ లో ప్రూఫ్ ఉండాలి, రెసిడెన్షియల్ ప్రూఫ్ అనేది ఖచ్చితంగా విలేజ్ లో ఉండాలి. రేషన్ కార్డ్ ఎక్కడ ఉండాలి, రేషన్ కార్డు తర్వాత విషయం అది. రెసిడెన్షియల్ ప్రూఫ్ ఉండాలి, ఆధార్ కార్డ్ అడ్రస్ అన్నా కనీసం అక్కడ ఉండాలన్నమాట. ఉంటే అక్కడ మండల ఆఫీసులో వాళ్ళు మీ అడ్రస్ వెరిఫై చేసి అప్పుడు మీరు క్యాష్ ఏ క్యాస్ట్ చెందిన వాళ్ళు, మీరు మీ ఇన్కమ్ ఎంత, మీరు ఏం పని చేస్తారని చెప్పేసి ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఆ రేషన్ కార్డు ఎక్కడున్నా పర్లేదు ప్రస్తుతానికి అయితే. ఓకే, అది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే, సార్ IMDS status NO అని వస్తే అడుగుతున్నారు ఈ లక్ష్మి ఎడ్ల. అయితే ఈ IMDS status NO అని వస్తే అంటే సింపుల్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ IMDS అంటే చెప్తాను నేను. IMDS అంటే integrated management public distribution system. ఈ IMDS సిస్టమ్ అంటే మీనింగ్ ఏం లేదండి, ఈ రేషన్ కార్డ్ డేటాని ఆన్లైన్ లో మెయింటైన్ చేసే ఒక సంస్థ, ఒక యాక్ట్ అనమాట ఇది. అంటే రెండు వేల పదమూడు NFSA యాక్ట్ అంటే నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ ఏదైతుందో రెండు వేల పదమూడు, దానికి అనుబంధంగా వచ్చింది IMDS అనమాట. IMDS అంటే ఈ NFSA కింద రేషన్ కార్డు ఉన్న వాళ్ళ డాటా అంతా ఈ IMDS అండర్ లో ఉంటుంది అనమాట. అంటే integrated management public distribution system అంటే ఒక సాఫ్ట్వేర్ లాంటిది అది. సో దాంట్లో అందరి డాటా ఉంటుంది. మరి ఎవరి డాటా ఉంటుంది అంటే NFSA రేషన్ కార్డు ఉన్న వాళ్ళ డాటానే ఉంటుంది. ఈ సెంట్రల్ గవర్నమెంట్ అనమాట. ఈ సెంట్రల్ గవర్నమెంట్ కార్డులు ఏవైతే ఉంటాయో అంటే NFSA కార్డులు ఏవైతే ఉంటాయో వాళ్ళకు మాత్రం IMDS అనేది ఎస్ అని ఉంటది. IMDS కనుక నో అని ఉంటే అవన్నీ స్టేట్ కార్డు అన్నట్టు. అంటే సింపుల్ గా చెప్పాలంటే కేవైసీ అయిన డాక్యుమెంట్, కేవైసీ కార్డ్ డాక్యుమెంట్ అంటారు కదా, సింపుల్ గా చెప్పాలంటే అది. IMDS IMDS ఎస్ అంటే అది అప్రూవ్డ్ రేషన్ కార్డు, అంటే అది ఒరిజినల్ రేషన్ కార్డు కింద, లేదా ఇంకో రకంగా చెప్పాలంటే సెంట్రల్ గవర్నమెంట్, ఇంకో గట్టి చెప్పాలంటే ఒరిజినల్ రేషన్ కార్డు అది, పర్మనెంట్ రేషన్ కార్డు అది, ఎప్పటికుండే రేషన్ కార్డు అది. IMDS ఎస్ అని ఉంటే అంటే IMDS ఎస్ అని ఉందంటే NFSA card, IMDS no అని ఉంటే అది స్టేట్ గవర్నమెంట్ కార్డు. అంటే పొలిటికల్ లీడర్స్ వాళ్ళు ఇచ్చిన హామీలో భాగంగా ఇచ్చేటువంటి అడిషనల్ కార్డ్స్, దానికి సంబంధించి ఓన్లీ స్టేట్ గవర్నమెంట్ స్కీమ్స్ వస్తాయి, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ రావు ఆ రేషన్ కార్డు మీద. ఓకే, ఇది క్లియర్. స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్స్ సంబంధించి మాత్రమే వీళ్ళు ఎలిజిబిలిటీ అవుతారు, అంటే అందరూ ఎలిజిబిలిటీ, సో వీళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఎవరు స్టేట్ కార్డు ఉన్న వాళ్ళు, IMDS నో ఉన్న వాళ్ళు. ఇంకొకటి ఏంటంటే ఈ IMDS స్టేటస్ కనుక ఎస్ అని ఉంటే మీరు అలాంటి రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఈ దేశంలో ఏ మూలైనా సరే, అంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో అయినా సరే రేషన్ బియ్యం తీసుకోనికి ఆస్కారం ఉంటుంది ఈ IMDS status yes అని ఉంటే. అంటే అవే NFSA కార్డు. సింపుల్గా చెప్పాలంటే IMDS status yes అంటే NFSA card, IMDS status no అంటే స్టేట్ కార్డు, స్టేట్ గవర్నమెంట్ కార్డు అన్నట్టు. ఓకే, సో మనకి రీసెంట్గా ఇచ్చిన ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన కార్డులన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్ కార్డులే.
వాళ్ళందరికీ కూడా IMDS status అనేది నో అని ఉంటుంది. చాలామంది ఎంతోమంది కూడా నన్ను క్వశ్చన్ చేశారు, నేను చెప్పినప్పటికీ కూడా సార్ IMDS status yes అని రావాలంటే ఏం చేయాలని అడిగారు. దానికి ఏం చేయనీకి ఉండదండి. అంటే మనము ఇప్పుడు ఐఎంపీడిఎస్ నో ఉన్న వాళ్ళందరూ above power above middle class అంటే కొంచెం ధనవంతుల దగ్గర ఉన్న వాళ్ళ కింద అవుతారు కాబట్టి వాళ్ళకి NFSA కార్డు అనేది రావు. NFSA కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఎస్ అని ఉంటుంది. అయితే ఇక్కడ చాలా మంది చేసిన ఒక మిస్టేక్ ఏంటంటే చాలా మంది వీళ్ళు చెప్పింది వాళ్ళు చెప్పింది ఏంటంటే మా అత్తమ్మ దగ్గర నుంచి వెళ్ళిపోతాము, మా మామల దగ్గర నుంచి వెళ్ళిపోతాము, సపరేట్ ఫ్యామిలీ అని చెప్పేసి చాలా మంది ఫ్యామిలీ డివైడ్ అయ్యారు. అయితే ఇక్కడ ఒక చిన్న లాజిక్ మర్చిపోయారు చాలా మంది. అత్త మామలతో అంటే కలిసి ఫ్యామిలీ కలిసి ఉన్నప్పుడు ఏంటంటే IMDS status yes అని ఉంది చాలా మందికి. విడిపోయిన తర్వాత అత్త మామలకు ఎస్ అని ఉంటది, వీళ్ళకు నో అని ఉంటది. ఇక్కడ చాలా మంది కన్ఫ్యూజ్ అయ్యారు. అంటే మీరు ఏంటంటే ఈ ఎన్ఎఫ్ఎస్సి కార్డును వదిలేసుకొని స్టేట్ కార్డు కింద వచ్చినట్టన్నమాట మీరు సింపుల్ చెప్పాలంటే. అందుకనే మీ అత్త మామలకి ఏంటంటే ఓల్డ్ కార్డు, అది అది కంట్రీ దేశం ఇచ్చిన కార్డు కాబట్టి వాళ్ళకి పర్మనెంట్ రేషన్ కార్డులు అవన్నీ, అంత్యోదయ కార్డులు కానీ ఎన్ఎఫ్ఎస్సి కార్డులు కానీ ఇవన్నీ కూడా పర్మనెంట్ రేషన్ కార్డులు, ఇవి ఎప్పటికి ఉండేటువంటి రేషన్ కార్డులు అన్నమాట. ఏ ఆపద వచ్చినా ఆపద వచ్చినా ఫస్ట్ వాళ్ళకి ప్రిఫరెన్స్. IMDS status yes అని ఉంది ఉంటాయి. ఇక నో అని ఉందంటే నో అన్నట్టు, ఇక no no is no last అన్నట్టు అది ముచ్చట. చాలా మంది చేశారంటే దాంట్లో యాడ్ చేసుకోకుండా అయ్యో అది ఏదో సపరేట్ ఇంకేదో వస్తుంది, సపరేట్ పెట్టుకోవాలి, ఇంకేమొస్తాయి ఇంకేమొస్తుంది చెప్పేసి అనవసరంగా డివైడ్ అయిపోయారు చాలా మంది. ఇంకా హైలైట్ విషయం ఏంటంటే అంత్యోదయ కార్డు ఉన్న వాళ్ళు కూడా డివైడ్ అయిపోయారు. అది చాలా మిస్టేక్ కూడా. అంత్యోదయ కార్డు ఉన్న వాళ్ళు కూడా డివైడ్ కా అసలు కావద్దు కూడా. ఇక అప్పుడు ఎగబడరు, అది ఆగమానం చేసుకోరు కానీ. సో అది ఇవాళ ఇన్ఫర్మేషన్ అయితే. ఓకే, సో అర్థమైంది కదా ఐఎంపీడిఎస్ గురించి అయితే. సో ఇదేనండి ముచ్చట అయితే. అండ్ ఎవరైనా మన ఛానల్ కొత్తగా వస్తుంటే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి ఒక లైక్ వేసుకోండి. And thank you for watching. జై హింద్.